చాలా సులువుగా సంఘమునకు వెళ్ళడం మానేస్తూ ఉంటారు. కొంతమంది ఆదివారం ఆరాధనలకు కానీ, ఉపవాస ప్రార్థనలకు కానీ, సువార్త కూటాలకు కానీ, దేవుని పరిచర్య సంబంధమైన కార్యక్రమాలకి చాలా సులువుగా మానేస్తూ ఉంటారు, ఆగిపోతూ ఉంటారు. మీకు ఒక విషయం తెలుసా? సంఘము క్రీస్తు శరీరం. సంఘములో పాల్గొంటున్న ప్రతి ఒక్కరూ కూడా క్రీస్తు శరీరానికి అవయవములై ఉన్నారని దేవుని వాక్యం స్పష్టంగా బోధిస్తుంది. శరీరములో ఒక అవయవము లేకపోతే అది పరిపూర్ణమైన శరీరముగా ఎంచబడదు, వైకల్యము అని పిలుస్తాము దాన్ని. నువ్వు క్రీస్తు సంఘములో ఒక అవయవమని నువ్వు గ్రహించినప్పుడు నా క్రీస్తు శరీరానికి నా వలన ఏ వైకల్యము రాకూడదు, నా క్రీస్తు సంఘానికి నా వలన ఏ లోపము రాకూడదు. కాబట్టి ఖచ్చితముగా నేను సంఘములో ఉండాలి, ఖచ్చితముగా నేను ఆరాధనలో పాల్గొనాలి, ఖచ్చితముగా ఈ దైవ కార్యక్రమములో నేను పాల్గొనాలి అనే ఆలోచన, అనే సమర్పణ, ఆసక్తి విశ్వాసి జీవితంలో ఉంటుంది. ఇవేవి నువ్వు లేవు, ఇవేవి నీకు లేవు అంటే కనుక నువ్వు సంఘానికి సహకరించేవానివా, సంఘమును పాడు చేసేవానివా? ఆలోచించండి ఒకసారి. సంఘమును బాగు చేయాలనుకున్నవాడు, సంఘమునకు సహకరించాలనుకునేవాడు ఎల్లప్పుడూ కూడా సంఘముతో పాలు పంపులు పొందుతాడు. సంఘము గురించి పట్టింపు లేనివాడు, అది క్రీస్తు శరీరమే అని మర్చిపోయిన వారు, నేను కూడా క్రీస్తు శరీరంలో భాగము, అవయవమని మర్చిపోయిన వారు నిర్లక్ష్యంగా ఉంటారు. మరి మనం ఎవరం ఒకసారి ఆలోచన చేసుకుందాం.